హాయ్ ఫ్రెండ్స్, Jessey కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను మీ ముందుకి ఒక మంచి కూరని తీసుకొచ్చేసాను. చూసారా, చాలా బాగుంది కదా. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, పండు కాకరకాయలు. నేను పూల కుండీలో విత్తనాలు వేశాను, కాకరవి పండు విత్తనాలు. ఇలా వచ్చేసిన చెట్టు చాలా బాగా వచ్చింది. ఆ చెట్టుకే పండిపోయాయి కాకరకాయలు. నేను ఇలా పండు కాకరకాయలు పులుసు చేద్దామని అలాగే ఉంచేసాను. కాకరకాయలు చాలా బాగా పండిపోయాయి. వీడియోలోకి వెళ్దాము. చూడండి, ఇలా ముక్కలు అన్నీ కట్ చేసుకున్నాను. పండు టమాటా ఒకటి తీసుకున్నాను పెద్ద సైజుది. అలాగే ఆనియన్ ఒకటి పెద్దది తీసుకుని కట్ చేసుకున్నాను. కాకరకాయ ముక్కలుగా కట్ చేసుకున్నాను. విత్తనాలన్నీ తీసేసాను. స్టవ్ మీద బాండిల్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాము. చూడండి, తగినంత ఆయిల్ వేసుకున్నాము. ఎందుకంటే ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. కాకరకాయ ముక్కలు అందులో మగ్గిత మగ్గితేనే బాగా చేదు ఉండకుండా ఉంటుంది. చూడండి, తగినన్ని ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకున్నాను. వీటిని బాగా వేగాక ఇందులో ఆనియన్ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఆనియన్ ముక్కలు బాగా కలర్ వచ్చాయి. రెండు వెల్లుల్లిపాయలు కూడా దంచి కచ్చాపచ్చాగా వేసి వేయించాను. తర్వాత టమోటాలు, కరివేపాకు వేసి టమోటా బాగా మెత్తగా వచ్చే వరకు వాష్ చేశాను. టమాటా మగ్గింది బాగా చూడండి. టమాటా ఇలా మగ్గినాక కాకరకాయ ముక్కలు వేసేసాను. చాలా బాగున్నాయి. ఇలా అయితే బాగుంటుంది, చేదే ఉండదు కూర. చూడండి, ఒక స్పూన్ సాల్ట్ వేసాను. వీటిని బాగా కలిపి మూత పెట్టి మగ్గబెట్టుకోవాలి. చూడండి, బాగా మగ్గిపోయే కాకరకాయలు. ఒక రెండు స్పూన్లు కారం వేసాను. ఒక హాఫ్ స్పూను పసుపు వేసాను. చూడండి, పసుపు హాఫ్ స్పూన్ వేసాను. బాగా కలిపేసి వీటిల్ని చూడండి, బాగా కలిపేసాను. కాకరకాయ బాగా వేగింది. ఇప్పుడు చింతపండు పులుసు తగినంత తీసుకొని పులుసు పోసేసాను. బాగా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి పులుసుని. ఈ పులుసు ఇలా చేసుకోవడం వల్ల పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తిన్నారు. మా ఇంట్లో పిల్లలు అయితే చాలా బాగుందన్నారు, చేదు లేదన్నారు. అలాగే షుగర్ పేషెంట్స్ కూడా ఇలా చేసుకొని తినడం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, బాగా కలర్ఫుల్గా వచ్చింది కదా కర్రీ. మీరు ఇంట్లో ట్రై చేసి నా వీడియో కనుక మీకు నచ్చితే కామెంట్ పెట్టండి. Thank you for watching.